శాంతి. 3/10/1969. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు, సంపూర్ణ సమర్పణం యొక్క గుర్తులు. ఈరోజు సంపూర్ణ దీపపు పురుగుల లక్షణాలు ఏమిటి మరియు వారి పరిశీలన ఏమిటి, ముఖ్య సారం ఏమిటి, సంపూర్ణ సమర్పణం యొక్క ముద్ర వేయించుకోకపోతే ఏమవుతుందో తెలుసా, ఎప్పుడు భయం మాయమైపోతుంది, ఈ విషయాలన్నీ బాప్దాదా ఈ మురళి ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. ఎవరిని చూస్తూ ఉన్నారు, ఎవరు ఎవరిని చూస్తున్నారు? ఇద్దరు ముగ్గురు తమ తమ ఆలోచనలు చెప్పారు. ఈరోజు బాప్దాదా తన సంపూర్ణ దీపపు పురుగులను చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎంతవరకు దీపపు పురుగులుగా అయ్యారు అనేది చూడడానికి వచ్చారు. అక్కడైతే దీపపు పురుగు దీపం దగ్గరకు వెళ్తుంది, కానీ ఇక్కడైతే దీపం కూడా దీపపు పురుగులతో కలుసుకుంటుంది. పరమాత్మ పైనుండి వస్తారు క్రిందకి. సంపూర్ణ దీపపు పురుగుల లక్షణాలు ఏమిటి మరియు వారి పరిశీలన ఏమిటి మీకు తెలుసా? ప్రతి ఒక్కరూ చెప్పారు. మీరందరూ చెప్పినవన్నీ కరెక్టే. ముఖ్య సారం ఏమిటంటే ఎవరైతే దీపపు పురుగులుగా ఉంటారో వారు దీపానికి స్నేహిగా ఉంటారు, సమీపంగా ఉంటారు మరియు సర్వ సంబంధాలు ఆ ఒకరితోనే ఉంచుకుంటారు. సర్వ సంబంధాలు, స్నేహి, సమీపము మరియు ధైర్యం, ఈ నాలుగు విషయాలు సంపూర్ణ దీపపు పురుగులలో కనిపిస్తాయి. మీ అందరినీ బట్టీకి ఎందుకు పిలిపించాను? ఈ నాలుగు విషయాలు ఏవైతే వినిపించానో వాటిని మీలో సంపూర్ణ శాతంలో ధారణ చేయాలి. ఒక్క శాతం కూడా తక్కువ కాకూడదు. కొంతమంది పిల్లలు మేము మంచిగానే ఉంటున్నాము కానీ కొద్దిగా శాతం ఉంది అంటున్నారు. ఎవరిలో అయితే శాతం లోపంగా ఉంటుందో వారిని సంపూర్ణ దీపపు పురుగులు అనరు. ఆ దీపపు పురుగుని రెండవ రకం అంటారు. వారు చుట్టూ తిరుగుతూ ఉంటారు. త్వరగా ఒకేసారి దీపానికి బలి అయ్యేవారు. ఆలోచించి అర్థం చేసుకొని అడుగు వేసేవారు. ఎవరైతే ఆలోచించి అర్థం చేసుకొని అడుగు వేస్తారో వారిని చుట్టూ తిరిగి వెళ్ళేవారు అంటారు. ఈ రెండవ రకం వారు అనేక రకాల సంకల్పాలు, విఘ్నాలు మరియు కర్మలు అనే చక్రంలో తిరుగుతూ ఉండేవారు. ఈరోజు పాండవ సేనని బట్టి పిలిచారు. ఎక్కడైనా ఏదైనా పెద్ద ఫ్యాక్టరీ ఉంటే దాని ముద్ర వేస్తారు. ఒకవేళ ఆ ఫ్యాక్టరీ యొక్క ముద్ర లేకపోతే ఆ వస్తువులను ఖరీదు చెయ్యరు. అదేవిధంగా మీరు ఈ బట్టీకి ముద్ర వేయించుకోవటానికి వచ్చారు. ట్రేడ్ మార్క్ ఉంటుంది కదా. మీరు ఏ ముద్ర వేయించుకోవటానికి వచ్చారు? సంపూర్ణ సమర్పణం యొక్క ముద్ర వేయించుకోకపోతే ఏమవుతుందో తెలుసా?
ఎలా అయితే ముద్ర లేని వస్తువు విలువ తక్కువ ఉంటుందో అలాగే ఆత్మలైన మీకు కూడా స్వర్గంలో విలువ తగ్గిపోతుంది. కనుక మీ రాజధానిలో సమీపంగా రావటానికి ముద్ర వేసుకోవాల్సిందే. మాతలకైతే నష్టో మోహ యొక్క మంత్రం లభించింది మరియు పాండవ సేనకి సంపూర్ణ సమర్పణ అనే మంత్రం లభించింది. పాండవులకే మహిమ ఉంది, పర్వతాలు ఎక్కి చనిపోయారు అని. పర్వతాలపై కాదు కానీ ఉన్నత స్థితిలో స్థితులై స్వయం క్రింద నుండి అనగా తక్కువ స్థితి నుండి పూర్తిగా ఉన్నత స్థితి అంటే అవ్యక్త స్థితిలో స్థితులయ్యారు అనగా అవ్యక్త స్థితిలో సంపూర్ణత పొందారు అని అర్థం. పాండవులకి స్మృతి చిహ్నం ఇది. ఈ స్మృతి చిహ్నాన్ని స్మృతి ఇప్పించడానికి మరియు ప్రత్యక్షంలోకి తీసుకురావటానికి బట్టీకొచ్చారు. సంపూర్ణ సమర్పణ అని ఎవరిని అంటారు? సంపూర్ణ సమర్పణ అంటే తనువు, మనస్సు, ధనము మరియు సంబంధము, సమయము అన్నింటి ద్వారా అర్పణ అవ్వాలి. మనస్సును సమర్పణం చేస్తే మనస్సును శ్రీమతం లేకుండా ఉపయోగించకూడదు. ఇప్పుడు చెప్పండి, ధనాన్ని శ్రీమతం అనుసారంగా ఉపయోగించడం సహజమే, తనువును శ్రీమత అనుసారంగా ఉపయోగించడం సహజమే. కానీ మనస్సు శ్రీమతానికి వ్యతిరేకంగా ఒక్క సంకల్పం కూడా చేయరాదు. దీనినే సమర్పణ అంటారు. అందువలననే మన్మనాభవని ముఖ్య మంత్రం ఉంది మనస్సుకు. ఒకవేళ మనస్సు సంపూర్ణ సమర్పణమైపోతే తనువు, మనస్సు, ధనము, సమయము, సంబంధం వెంటనే అటువైపు నిమగ్నమైపోతాయి. ముఖ్య విషయము మనస్సును సమర్పణం చెయ్యాలి అంటే వ్యర్థ సంకల్పాలు, వికల్పాలను సమర్పణం చెయ్యాలి. ఇదే సంపూర్ణ దీపపు పురుగు యొక్క పరిశీలన. సంపూర్ణ సమర్పణమైన వారి మనస్సులో బాప్దాదా గుణాలు, కర్తవ్యము మరియు సంబంధాలు తప్ప ఇంకేమీ ఆకర్షించవు. ఇలాంటి ముద్ర వేసుకున్నారా? ఇప్పుడు చెప్పండి. ఈ రోజులలో మీరందరూ ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు అప్పుడప్పుడు ఆఫీసు వస్తువులను మీ పనులలో ఉపయోగించుకుంటారు కదా. అదేవిధంగా మీరు సమర్పణం చేసిన వస్తువులు మీవి కావు, ఎవరికి ఇచ్చేశారో వారివి అయ్యాయి. వారు వస్తువులను మీరు మీ కార్యంలో ఉపయోగించుకోకూడదు. కానీ సంస్కారం అయిపోయిన కారణంగా అప్పుడప్పుడు శ్రీమతంతో పాటు మన్మతము, దేహ అభిమానం యొక్క మతం, శూద్ర స్థితి యొక్క మతం ఉపయోగిస్తున్నారు. అందువలననే కర్మాతీత స్థితి లేదా అవ్యక్త స్థితి సదా ఏకరసంగా ఉండడం లేదు. ఎందుకంటే మనస్సు రకరకాల రసనాలతో ఉంటే స్థితి కూడా రకరకాలుగా ఉంటుంది. ఒకరి రసంలో ఉంటే ఒకే స్థితి ఉంటుంది. బాప్ దాదా పిల్లలని తేలిక చేస్తున్నారు, కానీ పిల్లలు తెలివి తక్కువ వారు అయ్యి బరువు ఎత్తుకుంటున్నారు. ఎందుకంటే 63 జన్మల నుండి వికర్మల యొక్క బరువు, లోక మర్యాదల యొక్క బరువు తలపై పెట్టుకొని అలవాటైపోయింది. అందువలన భారాన్ని దించి మరలా పెట్టుకుంటూ ఉన్నారు. ఎవరికి ఏ అలవాటు ఉంటే అలవాటు గట్టిగా అయిపోతుంది కదా. అందువలన మీ అలవాటు కారణంగా మీ బాధ్యతను మరలా మీపై పెట్టుకుంటూ ఉన్నారు. పాండవులు ఒక్కొక్కరు ఒకవేళ సంపూర్ణ సమర్పణమైపోతే ఏమవుతుందో చెప్పండి. ఎప్పుడైతే పాండవ సేన తయారైపోతుందో అప్పుడు కౌరవులు మరియు యాదవులు మైదానంలోకి వస్తారు. తర్వాత ఏమవుతుంది? మీ రాజ్యం మీకు లభిస్తుంది. ఎప్పటి వరకు అయితే ఏది ఆలోచిస్తానో, మాట్లాడతానో, వింటానో, చేస్తానో అది శ్రీమతం లేకుండా చేయను అని ప్రతిజ్ఞ చేయరో అప్పటి వరకు ఈ బట్టి ద్వారా లాభము పొందలేరు. ఇలా ఉత్సాహ ఉల్లాసాలతో వచ్చారు కదా, ఏదో తయారవ్వాలి అని, మారాలి అని వచ్చారు. భయం లేదు కదా. ఎంతెంత లోతులోకి వెళ్తారో అంత భయం మాయమైపోతుంది. ఎప్పటి వరకు అయితే ఏ విషయం యొక్క లోతులోకి వెళ్ళరో అంత భయం వస్తుంది. సాగరం యొక్క పై పై అలలలో చూస్తూ ఉంటే భయం వేస్తుంది. కానీ సాగరం యొక్క లోతులోకి వెళ్తే ఏమవుతుంది? పూర్తిగా శాంతి మరియు శాంతితో పాటు ప్రాప్తి కూడా అవుతుంది. అందువలన ఏదైనా భయపడే విషయం వచ్చినా లోతులోకి వెళ్తే భయం మాయమైపోతుంది. ఇప్పుడు ఏ లక్ష్యము మరియు లక్షణాలను ధారణ చేయాలి? దీనిలో ఎవరైతే మొదటి నెంబర్ అవుతారో వారికి ఏమి లభిస్తుంది? భవిష్యత్తులైతే రాజధాని లభిస్తుంది, కానీ ఇక్కడ కూడా బహుమతి లభిస్తుంది. అందువలన ప్రతి ఒక్కరూ నెంబర్ 1లోకి వస్తాము అని ప్రయత్నం చేయండి. రెండవ నెంబర్ వారికి లభించదు. ఎవరైతే విజయం పొందుతారో వారే మొదటి నెంబర్లోకి వస్తారు. ఈ విజయం పొందే ప్రయత్నం చేస్తే మొదటి నెంబర్లోకి వస్తారు. మీకు తిలకం పెట్టాలి, లేక మీరు బిందు రూపమేనా? ఎన్ని రకాలైన బిందువులు ఉంటాయి? ఈరోజు మీకు 2 తిలకాలు పెడుతున్నారు. ఒకటి నిరోగిగా అయ్యే తిలకం, 2 భవిష్య రాజ్య భాగ్యం యొక్క తిలకం. బిందు రూపం యొక్క స్మృతి ఉంచుకోవడానికి బిందువు పెడతారు తిలకం. బిందువు పెడుతూ పెడుతూ బిందువు అయిపోతారు. ఏ వ్యర్థ సంకల్పం వచ్చినా వాటికి బిందువు అనగా పులిస్టాప్ పెడితే బిందువు అయిపోతారు. ఓం శాంతి.